ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త హెచ్చింపు నామములో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఎలా ఉన్నారు? చాలా బాగున్నారనే తలుస్తున్నా. అదే రీతిలో దేవుని కృప మహాదైశ్వర్యాన్ని బట్టి మేము కూడా కులాసాగానే ఉన్నాం. ప్రియులారా, ఒక ప్రత్యేక అంశం ద్వారా మీ చేరువలోనికి రావటానికి దేవుడు మాకు అనుగ్రహించినటువంటి ఈ కృపను బట్టి మరొకసారి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఈరోజు మనము నేర్చుకునే అంశము అనుగ్రహించిన ఈవులు. అంటే యేసుక్రీస్తు సెలవులో ధర్మశాస్త్ర ధర్మశాస్త్రాన్ని కొట్టివే కొట్టివేసి కొట్టివేయటం ద్వారా మరి మనుషులకు అనుగ్రహించిన ఈవులు అంటే ధర్మశాస్త్రం వలన పాపమనే చెరలో బంధించబడిన వారిని సెలవు యేసుక్రీస్తు సెలవులో ధర్మశాస్త్రాన్ని కొట్టి కొట్టివేయటం ద్వారా మరి ఆ ధర్ ధర్మశాస్త్రం వల్ల పాపం అనే చెరను చెరగా పట్టుకుని పోయాడు. ఆ పట్టుకుని పోయి పట్టుకుని పోయిన తర్వాత మనుషులకు అనుగ్రహించిన ఈవులేంటి అనే దాని గురించి మనం కొన్ని రోజులుగా కొన్ని వారాలుగా మనం నేర్చుకుంటున్నాం. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో యేసుక్రీస్తు సిలువలో కార్చిన రక్తదారుల రక్త రక్తదారులు మరి ఆయన సిలువ మరణము పునరుద్ధానము అనే సంగతులు మనం విని విశ్వసించి నా పాపాల కోసం యేసుక్రీస్తు దేవు యేసుక్రీస్తు దేవుడు ఈ లోకానికి పంపించాడు, నా పాపాల కోసం యేసుక్రీస్తు ఈ లోకాల్లో శ్రమపడ్డాడు, సిలువేయబడ్డాడు, రక్తం చిందించాడు, చనిపోయాడు, అలాగే తిరిగి లేచాడు, పరలోకానికి వెళ్ళాడు, తిరిగి ఆయన విశ్వాసం ఉంచు వారిని తిరిగి తీసుకువెళ్ళటానికి మళ్ళీ రాబోతున్నాడు అనేసి మనము విని విశ్వసించి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామంలో బాప్తిజం తీసుకుంటామే. కొత్తగా జన్మించటం, ఆత్మ మూలంగా జన్మించటం, దేవుని వలన పుట్టటం, సువార్త వలన పుట్టటం, సత్యవాక్యం వలన కనబడటం, మరి వాక్యమూలమైన జన్మ, ఇవన్నీ కూడా ఒకదానికి సంబంధించినటువంటి అర్థాలే. బాప్తిజం ఎప్పుడు తీసుకోవాలి? బాప్తిజం ఎప్పుడు తీసుకోవాలి? వినాలి. ఏం వినాలి? ఎవరి గురించి వినాలి? దేని గురించి వినాలి? ఎప్పుడు బాప్తిజం ఎప్పుడు తీసుకోవాలి?
బాప్తిజాలు తీసేసుకుంటున్నారు. ఏం విని బాప్తిజాలు తీసుకుంటున్నారు? అసలు బాప్తిజాలు ఎందుకు తీసుకుంటున్నారు? అయితే బాప్తిజం ఎప్పుడు పొందాలి? బాప్తిజం ఎవరు పొందాలి? వాక్యం చెప్తుంది ఏంటంటే జవాబు, వాక్యము విని అంగీకరించి మారు మనసు పొంది బాప్తిజం తీసుకోవాలి. వాక్యము వినాలి, ముందు వినాలి. ఎందుకంటే వినుట ద్వారా విశ్వాసం, వినుట క్రీస్తుని గురించిన మాట వలన కలుగుద్ది అంటాడు. లేఖనమును లేఖనాలను ఒకసారి పరిశీలన చేద్దాం. లేఖనాల్లో మరి అపోస్తలుల బోధలో మరి వాళ్ళు ఏ రకంగా బాప్తిజాలు ఇచ్చారో, ఎప్పుడు బాప్తిజాలు ఇచ్చారో, ఎప్పుడు వాళ్ళు పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా నూతన నూతన స్వభావాన్ని ధరించుకున్నారో, క్రొత్త జన్మ జన్మించారో, ఆత్మ మూలంగా జన్మించారో, వాక్య మూలంగా జన్మించారో మనం చూద్దాం. పేతురు చెప్తున్నాడు. పేతురు మొదటి పేతురు చెప్తున్న మాటలు వాళ్ళు అనేకులు నమ్మారంట. పేతురు చెప్తున్నాడు, వాక్యం బోధించాడు. అపోస్తుల కార్యాల్లో నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో అక్కడ మనం పరిశీలన చేస్తే పేతురు వాక్యం చెప్పాడు. వాక్యం చెప్తే వినిన వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు ఐదు వేల మంది. వాక్యము వినిన వారిలో, వాక్యము వినిన వారిలో అండర్లైన్ చేయాలి. వాక్యం ఏం చేయాలి? వినాలి. వాక్యం వినకుండా అయ్యగారు వస్తాడు, బాప్తిజం కావాలంటాడు. ఏం చేస్తాడు? ఆయన ఇస్తాడు డబ్బులు, ఒక ఐదు వేలు రెండు వేలు ఇస్తాను అంటే డబ్బులు ఉన్నాయి ఆయన, మరేం చేస్తాడు? వినుకోకుండా మరి సంఘానికి రాకుండా బాప్తిజాలు తీసేసుకుంటున్నారు. మరి చాలామంది సంఘాలకు వస్తారు కానీ బాప్తిజాలు తీసుకోరు. ఎప్పుడైనా అవసరం అనుకుంటే అప్పుడు తీసుకుంటారు. అయితే ఇక్కడ మనం చూస్తే వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు ఐదు వేల మంది. అలాగే మరొక దగ్గర రాయబడింది, పేతురు ప్రసంగం చేశాడు. పేతురు ప్రసంగం చేసినప్పుడు వాక్యము అంగీకరించి బాప్తిజం తీసుకున్నారు. అంగీకరించాలి, వినాలి, అంగీకరించాలి. అపోస్తుల కార్యాల్లో రెండవ అధ్యాయంలో ముప్పై ఏడవ వచనంలో చూస్తే వారు ఆ మాట విని, పేతురు చెప్పిన మాట విని హృదయాలు నొచ్చుకున్నారు, హృదయాలు నొచ్చుకున్నారు. సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడిగారంట, అడిగారు. అయితే ఏం జరిగింది? పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామంలో బాప్తిజం పొందిడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరము పొందుదురు అన్నారు. అయితే రెండు నలభై నాలుగులో అపోస్తుల కార్యము రెండు నలభై నాలుగు చూస్తే, కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు అతని సాక్ష్యం అంగీకరించిన వారు అని ఉందా, వాక్యం అంగీకరించిన వారు అని ఉందా? ఒకసారి ఆలోచించింది.
చాలామంది వ్యక్తిగత సాక్ష్యాలు వినే యేసుక్రీస్తు మేము మేము చాలా కష్ట బీదోళంగా ఉండేవాళ్ళం, ప్రభు నమ్ముకున్నాము, కోటీశ్వరులు అయిపోయి మాకు నాలుగు కార్లు ఉన్నాయి, ఐదు బిల్డింగ్లు వచ్చేసినాయి అంటే అబ్బా యేసు నమ్మితే ఇలా జరుగుద్దా అనేసి, అలాగే పిల్లలు పుడతారని, లేకపోతే రకరకాల వ్యాపారాలు, ఉద్యోగాలు, కోర్టు గొడవలు, చదువులు, రకరకాలుగా ఈ లోక సంబంధమైనటువంటి సంగతులు విని వాటిని విశ్వసించి బాప్తిజం తీసుకునేటటువంటి పరిస్థితి. అది బాప్తిజం కాదు ప్రియులరా, దానివల్ల రక్షణ కలగదు. ఇక్కడ చెప్తున్నాడు కాబట్టి అతని వాక్యము, అపోస్తుల కార్యము రెండు నలభై ఒకటి, కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు, అంగీకరి విన్నారు, అంగీకరించిన వారు బాప్తిజం పొందిరి. ఎంతమంది అంట? ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడ్డారు. వాక్యము వినాలి. ఎవరి గురించి చెప్పారు అపోస్తులు? అపోస్తులు ఎవరి గురించి చెప్పారు? క్రీస్తుని గురించి. ఏ క్రీస్తుని గురించి? బాలుడైన క్రీస్తుని గురించి కాదు, మృతుల్లో పునరుద్ధానుడైన క్రీస్తుని గురించి చెప్పారు. అయితే ప్రియులారా, సత్యవాక్యమును అనగా రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఏ ఏ వినాలి? సత్య సువార్తను వినాలి. అంటే రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి, కానీ లోక సంబంధమైన రా సంగతులు వినటం ద్వారా విశ్వాసం కలగదు. ఎఫెసీ పత్రికలో ఒకటో అధ్యాయం పదమూడవ వచనములో అక్కడ రాయబడిన మాటను మనం పరిశీలన చేస్తే, మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రించబడ్డారు అంటాడు. ముద్రించబడ్డారు వీళ్ళు. అలాగే మనం చూస్తే ప్రియులరా, సమరయ వారు పిలుపు ప్రకటించిన దేవుని వాక్యాన్ని విని అంగీకరించి బాప్తిజం తీసుకున్నారు. సమరయ వాళ్ళు పిలుపు వాక్యాన్ని ప్రకటిస్తే విన్నారు, ఆ తర్వాత అంగీకరించారు, ఆ తర్వాత బాప్తిజం తీసుకున్నారు. వాక్యము వినాలి. ఏ వాక్యం? పిలుపు ఎవరి గురించి చెప్పాడు? క్రీస్తుని గురించి చెప్పాడు. యేసుక్రీస్తు అపోస్తులు క్రీస్తుని గురించి చెప్పారు. ఇక్కడ పిలుపు కూడా క్రీస్తుని గురించి చెప్పారు. అపోస్తుల కార్యాల్లో ఎనిమిదో అధ్యాయము పన్నెండు వచనము పదమూడు పద్నాలుగు వచనములలో చూద్దాం. అయితే పిలుపు దేవుని రాజ్యమును గురించి, క్రీస్తు నామమును గురించి సువార్త ప్రకటించుతుండగా ఏ దేని గురించి చెప్తున్నాడు? దేవుని రాజ్యమును గురించి. యేసుక్రీస్తు ఏం చెప్పాడు? పరలోక రాజ్యము సమీపించుతున్నది, మారు మనసు పొందండి అన్నాడు. దేవుని అలాగే యోహాను గారు అంటాడు, దేవుని రాజ్యము పర సమీపిస్తుంది, మారు మనసు పొందండి. దేవుని రాజ్యాన్ని గురించి ఇక్కడ పిలుపు దేవుని రాజ్యమును గురించి, క్రీస్తు నామాన్ని గురించి, నామం అంటే మహిమను గురించి, క్రీస్తు జరిగించిన వాటన్నింటిని గురించి సువార్త ప్రకటించినప్పుడు వారు అతన్ని నమ్మిరి. అంటే నమ్మిరి, అతన్ని నమ్మారంటే అతడు ప్రకటించినటువంటి సంగతులు నమ్మారు. నమ్మేం చేశారు? పురుషులు స్త్రీలు బాప్తిజం పొందారు. విన్ ప్రకటించబడింది, క్రీస్తుని గురించి ప్రకటించబడింది, విన్నారు, ఆ తర్వాత బాప్తిజం నమ్మారు, విన్నారు, నమ్మారు, బాప్తిజం తీసుకున్నారు. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిజం పొంది పిలుపును ఎడబాయకు ఎడబాయకుండి సూచక్రియలను గొప్ప అద్భుత కార్యములు జరుగుతుండుట చూచి విభ్రాంతి పొందెను. అయితే సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించిరని చూడండి పద్నాలుగో వచనం. సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించిరని ఏం జరిగింది? ఇది ఎక్కడ? అపోస్తుల కార్యము పన్నెండు ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనం. అక్కడ ఏంటంటే సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తులు విని పేతురును యోహానును వారి వద్దకు పంపించారంట. సమరయ వారు దేవుని వాక్యాన్ని అంగీకరించారు. ఏం అంగీకరించాలండి? దేవుని వాక్యాన్ని అంగీకరించాలి. మనం ఆత్మ మూలంగా జన్మించాలన్నా, వాక్య మూలంగా జన్మించాలన్నా, పునఃస్థితి స్థాపన సంబంధమైన స్నానం చేయాలన్నా, సువార్త ద్వారా కనపడాలన్నా, సత్యవాక్యం వలన కనపడాలన్నా, క్షయ బీ అక్షయ బీజము ద్వారా కనపడాలన్నా కూడా ఏం వినాలంటే దేవుని వాక్యం వినాలి. అది కూడా క్రీస్తుని గురించిన వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిజం. ముందేం చేయాలి? వినాలి, అంటే ప్రకటించబడాలి, వినాలి. వినకోకుండా మారు మనసు వస్తుందా? వినకోకుండా పశ్చాత్తాపడతాం? వినకోకుండా బాప్తిజం తీసుకుంటే ఆ బాప్తిజం కరెక్ట్ అవుద్దా? ఒకసారి ఆలోచించండి. క్రీస్తుని గురించి వినాలి. అది కూడా ఏదో పాత నిబంధన చరిత్రలో వ్యక్తిగత సాక్ష్యాలు, లేకపోతే లోక సంబంధమైన సంగతుల్లో, ప్రకృతి సంబంధమైన సంగతులు చెప్తే విని బాప్తిజం తీసుకుంటే అది బాప్తిజం కాదు, అదే కొత్త జన్మ కానే కాదు. పౌలు శీలల గురించి మనం పరిశీలన చేస్తే వాళ్ళ చెరసాలు వేశారు. చెరసాల్లో వేసి వాళ్ళు వేస్తే వాళ్ళు పాటలు పాడుతూ ఉన్నారంట. పాటలు పాడుతుంటే చెరసాల మధ్యరాత్రి ఏమైంది? చెరసాల బద్దలైపోయింది. అలాంటి పరిస్థితులు మనం చూస్తే పౌలు శీలలు చెరసాల నాయకునికి అతని ఇంట ఉన్న వారందరికీ దేవుని వాక్యము బోధించారు. ఎప్పుడు బోధించారు? దేవుని వాక్యం బాప్తిజం ఇచ్చారు. ఎప్పుడు బాప్తిజం ఇచ్చారు? ఎప్పుడు ఎప్పుడు బాప్తిజం ఇచ్చారంటే మధ్యరాత్రిలోనే బాప్తిజం ఇచ్చారు. బాప్తిజం ఇచ్చిన తర్వాత వాక్యాన్ని బోధించారా? బోధించిన తర్వాత వాక్యాన్ని బాప్తిజం ఇచ్చారా? చాలా జాగ్రత్తగా. బాప్తిజం ఇచ్చిన తర్వాత వాక్యాన్ని బోధించారా? బోధించిన తర్వాత బాప్తిజం ఇచ్చారా? ఏది ముందు చేయాలి చూద్దాం చూడండి. అపోస్తుల కార్యాల్లో పదహారు అధ్యాయంలో ముప్పై వచనము, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు వచనాలు. వారిని వెలుపలికి తీసుకొని వచ్చి అయలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలను. ఇక్కడ వారిని వెలుపలికి తీసుకొచ్చారంట. పౌలు శీలను వెలుపలికి తీసుకొచ్చాడు చెరసాల నాయకుడు. వారితో అంటున్నాడు, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయాలి అంటే, అందుకు వారు ముప్పై ఒకటో వచనంలో ప్రభు అయిన యేసునామముందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుదురని చెప్పాను. యేసునామముందు విశ్వాసం ఉంచాలి. చెప్పకుండా ఎలా విశ్వాసం ఉంచుతాను? అర్థమైందా? ఏసు నమ్ముకోండి బ్రదర్ అంటాడు, ఇదేం చెప్పరు. మీరు యేసుని నమ్ముకోండి అంటే అసలు యేసుని గురించే చెప్పరు, బాలుడైన యేసుని గురించి చెప్తారు.
విశ్వాసం ఎలా వస్తుంది? వినటం ద్వారా. ఎవరి గురించి వినాలి? క్రీస్తుని గురించి వినాలి. ఇక్కడేమంటాడు? ప్రభు అయిన యేసునామముందు విశ్వాసం ఉంచు, నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారంటే, యేసునామముందు విశ్వాసం, నేను విశ్వాసం ఉంటే నేను నా ఇంటి వారు రక్షణ పొందుతారా? నేను విశ్వాసం ఉంటే అంటే వాక్యం వినుకోకుండా విశ్వాసం ఉంచ ఉంచాలా? ఒకసారి ఆలోచింది. ముప్పై రెండవ వచనం, అతనికిని అతని ఇంటి వారందరికీ దేవుని వాక్యము బోధించారు. ముప్పై రెండవ వచనంలో అతనికి అతని ఇంటి వారందరికీ కూడా దేవుని వాక్యం బోధించారు. ముప్పై మూడవ వచనం, ఆ రాత్రి గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగి వెంటనే అతడు అతని ఇంటి వారు కూడా బాప్తిజం తీసుకున్నారు. దేవుని వాక్యం ముందు విన్నారు, తర్వాత బాప్తిజం తీసుకున్నారు. రక్షణ పొందడానికి మేమేం చేయాలంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు నీ ఇంటి నీవు నీ ఇంటి వారు బాప్ రక్షణ పొందుతారంటే అక్కడే ఆగిపోయారు చాలామంది. విశ్వాసం విశ్వాసం ఉంటే రక్షణ పొందుతాం బ్రదర్, మేము నమ్ముకుంటే అసలు ఏం నమ్ముకోవాలో కూడా తెలియదు, ఎందుకు నమ్ముకోవాలో తెలియదు, ఎవరు నమ్ముకోవాలో తెలియదు. ఒకసారి ఆలోచింది. అయితే ప్రియులారా, మనం అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో యేసుక్రీస్తు సిలువలో కార్చిన రక్తదారుల రక్త రక్తదారులు మరి ఆయన సిలువ మరణము పునరుద్ధానము అనే సంగతులు మనం విని విశ్వసించి నా పాపాల కోసం యేసుక్రీస్తు దేవు యేసుక్రీస్తు దేవుడు ఈ లోకానికి పంపించాడు, నా పాపాల కోసం యేసుక్రీస్తు ఈ లోకాల్లో శ్రమపడ్డాడు, సిలువేయబడ్డాడు, రక్తం చిందించాడు, చనిపోయాడు, అలాగే తిరిగి లేచాడు, పరలోకానికి వెళ్ళాడు, తిరిగి ఆయన విశ్వాసం ఉంచు వారిని తిరిగి తీసుకువెళ్ళటానికి మళ్ళీ రాబోతున్నాడు అనేసి మనము విని విశ్వసించి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామంలో బాప్తిజం తీసుకుంటామే. కొత్తగా జన్మించటం, ఆత్మ మూలంగా జన్మించటం, దేవుని వలన పుట్టటం, సువార్త వలన పుట్టటం, సత్యవాక్యం వలన కనబడటం, మరి వాక్యమూలమైన జన్మ, ఇవన్నీ కూడా ఒకదానికి సంబంధించినటువంటి అర్థాలే. బాప్తిజం ఎప్పుడు తీసుకోవాలి? బాప్తిజం ఎప్పుడు తీసుకోవాలి? వినాలి. ఏం వినాలి? ఎవరి గురించి వినాలి? దేని గురించి వినాలి? ఎప్పుడు బాప్తిజం ఎప్పుడు తీసుకోవాలి? బాప్తిజాలు తీసేసుకుంటున్నారు. ఏం విని బాప్తిజాలు తీసుకుంటున్నారు? అసలు బాప్తిజాలు ఎందుకు తీసుకుంటున్నారు? అయితే బాప్తిజం ఎప్పుడు పొందాలి? బాప్తిజం ఎవరు పొందాలి? వాక్యం చెప్తుంది ఏంటంటే జవాబు, వాక్యము విని అంగీకరించి మారు మనసు పొంది బాప్తిజం తీసుకోవాలి. వాక్యము వినాలి, ముందు వినాలి. ఎందుకంటే వినటం ద్వారా విశ్వాసం, వినట క్రీస్తుని గురించిన మాట వలన కలుగుద్ది అంటాడు. మన మన జన్మ అలాంటిది. మనము అక్షయ బీజము నుండి జన్మించబడ్డామా? మనము వాక్యమూలంగా జన్మించబడ్డామా? మన మన పరిస్థితి ఎలా ఉంది? శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలంగా అనగా అక్షయ బీజము నుండి జన్మించబడినటువంటి వారం మనం, జన్మించబడిన వారం. కాబట్టి అలా జన్మించిన వాళ్ళకి మరి శాశ్వతముకు జీవము, అలా జన్మించిన వారికి నిత్య జీవము, అలా జన్మించిన వారికి మరి క్రొత్త జన్మ, అలా జన్మించిన వారే పాప క్షమాపణ, అలా జన్మించిన వారే రక్షణ, అలా జన్మించిన వారే క్రీస్తుతో కూడా క్రీస్తు సింహాసనం మీద కూర్చుండేటటువంటి పరిస్థితి. కాబట్టి ప్రియులారా, ఒక ఒకసారి ఆలోచించండి. నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించారా? ఆ జన్మించటం అంటే ఏంటో మనకు తెలుసా? ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే కొత్తగా జన్మించామా? కొత్తగా జన్మించటం అంటే ఏంటి? జన్మించామా? దేన్ని బట్టి జన్మించాం? ఆత్మూలంగా జన్మించామా? దేవుని వలన పుట్టామా? సువార్త ద్వారా కనబడ్డామా? సత్యవాక్యం వలన మనం కనబడ్డామా? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాము? మన పరిస్థితి ఏంటి? మనం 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 ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మనం శరీర శరీర మూలంగా జన్మించింది శరీరం అయితే, ఆత్మ మూలంగా జన్మించింది ఆత్మయమైనది. శరీర మూలంగా జన్మించింది రక్తం వలన, శరీరేచ్ఛ వలన, మానసేచ్ఛ వలన పుట్టిన జన్మ అది. ఇది క్షయబీజము నుండి కాదు. మరి ఆత్మ ఆత్మ సంబంధమైన జన్మ క్షయబీజము నుండి కాదు, అక్షయ బీజము నుండి, అనగా జీవముగల దేవుని వాక్య మూలంగా పుట్టించబడటం, సువార్త ద్వారా కనబడటం. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం? మన పరిస్థితి ఎలా ఉంది? మనం మన జన్మ కరెక్టేనా? మనం మనం తీసుకున్న బాప్తిజాలు కరెక్టేనా? మనం విన్నది కరెక్టేనా? యేసుక్రీస్తుని గురించి ఏం విన్నాం? యేసుక్రీస్తు ఎవరైనా విని బాప్తిజం తీసుకున్నాం? మన మనం పరిశీలన చేసుకోవాలి. మన జన్మ సరైనది కాకపోతే మనకి నిత్య నరకము తప్పదు. కాబట్టి ఆలోచించేయండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నీరుగట్టి ఫలింపు చేయనుగాక. ఆమేన్.